జిందాబాద్ జిందాబాద్
సిపిఎం జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్ వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, పోరాడదాం ప్రజా సమస్యలు పరిష్కరించేంత వరకు, పోరాడదాం ప్రజా సమస్యలు పరిష్కరించేంత వరకు విజయవంతం చేయాలి రాష్ట్ర నాలుగో మహాసభలను,
సిపిఎం జిందాబాద్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. పోరాడదాం, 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 పోరాడదాం. విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి,
విజయవంతం చేయాలి రాష్ట్ర నాలుగో మహాసభలను
విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి.
జిందాబాద్ సిపిఎం.
సిపిఎం పార్టీ రాష్ట్ర నా నాలుగో మహాసభలు ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు సంగారెడ్డి పట్టణంలో అట్టహాసంగా జరగబోతున్నాయి. ఈ మహాసభలను విజయవంతం చేయాలని చెప్పేసి ప్రజలను, రైతులను, మేధావులను, సబ్బండ ప్రజలను కోరుతా ఉన్నాము. ఈ మహాసభలలో గత కార్యక్రమాలను సమీక్షించుకొని భవిష్యత్ కార్య కార్యక్రమాలు రూపొందించుకోవడానికి ఈ మహాసభలు ఎంతో ఉపయోగపడతాయి. ఈ మహాసభలలో పలు తీర్మానాలు చేస్తాము. అట్లాగే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై అనునిత్యం పోరాడే పార్టీ సిపిఎం పార్టీ. ఈ సిపిఎం పార్టీ కాంగ్రెస్ ఇచ్చిన ఆరు హామీలు ఏదైతున్నాయో అవి అమలు చేసేంత వరకు మేము ముందుండి పోరాడతామని చెప్పేసి చెప్తా ఉన్నాము. అట్లాగే ఈ ఆరు గ్యారంటీలలో ఒక ఫ్రీ బస్సు మాత్రమే అమలు జరిగింది, రుణమాఫీ పూర్తి కాలేదు, ఇంకా రైతు భరోసా జాప్యం జరుగుతూ ఉన్నది. ఈ అన్ని సమస్యలపై ముందు తీర్మానాలు చేసి భవిష్యత్తులో ఈ పో ఈ పోరాటాలు ముందు జరుపుతామని చెప్పేసి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.